సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభల్ని మనం నిర్వహించుకుంటున్నాం. మన నియోజకవర్గంలో మాచవరం మండలం పిల్లుట్ల గ్రామంలో ఈరోజు మన సభలో పాల్గొన్న గౌరవనీయులు సర్పంచ్ గారు శివపార్వతి సాంబశివరావు గారు, అదేవిధంగా అధికారులు డిపిఓ గారు రమణయ్య గారు, ఏడి అగ్రికల్చర్ కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, పంచాయతీరాజ్ డిఈ గారు, ఇతర ప్రభుత్వ అధికారులు, పెద్దలు ధనంజయ రెడ్డి గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు బడిగుజ్జు వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా అంకారావు గారు జనసేన నియోజకవర్గ సమన్వయకర్త, శ్రీనివాస్ గారు మండల పార్టీ జనసేన అధ్యక్షులు, ఇస్రాయల్ జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక మంచి కార్యక్రమం. గ్రామీణ వ్యవస్థ స్ట్రెంథెన్ కావడానికి ఈరోజు గ్రామాల్లో మనకున్న పనులన్నీ కూడా చేసుకోవటం, ఉపాధి చూపించే దాంట్లో అంటే పనులు లేకున్నా వ్యక్తులకి ఉపాధి చూపించడం, ఆ పనుల ద్వారా మన గ్రామాల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవటం, అంటే ఒక ఆస్తిని మనం ఏర్పరచుకోవటం, ఇవన్నీ కూడా మనం దీంట్లో ఈ కార్యక్రమంలో చేసుకుంటూ ఉన్నాం. గతంలో కూడా మనం చూసాం, 14, 19 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాలు చాలా బాగా జరిగినాయి. గత 5 సంవత్సరాలు మనం చూస్తే గ్రామీణ వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు. గ్రామాల్లో సర్పంచుల వ్యవస్థను నిర్వీర్యం చేశారు. గ్రామాల్లో ఏ నాయకుడికి కానీ ఎక్కడ కూడా కనీసం అధికారాలు కూడా లేకుండా చేశారు గత ప్రభుత్వం. ముఖ్యంగా గ్రామ పంచాయతీ సర్పంచులు, ఆ గ్రామానికి ప్రథమ పౌరుడైన సర్పంచ్ గారు కనీసం గ్రామాల్లో విధులు నిర్వహించే పరిస్థితి కూడా ఉండేది కాదు. గత 5 సంవత్సరాల్లో చాలా కొన్ని వేల మంది గ్రామ పంచాయతీ సర్పంచులు రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు, భిక్షాటన చేశారు. వాళ్ళకి కేటాయించిన నిధులు కూడా దారి మళ్లించి ఆ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసింది గత ప్రభుత్వం. సో ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఒకే రోజు రాష్ట్రం మొత్తం కూడా నిర్వహించి ఒక చరిత్ర సృష్టించారంటే అది పేద ప్రజల పట్ల గ్రామ వ్యవస్థలని గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు. ఈ ప్రభుత్వం దాన్ని స్ట్రెంగ్తన్, బలోపేతం చేయడానికి తీసుకున్న చర్యల్లో భాగంగా ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఒకేసారి గ్రామ సభ నిర్వహించడం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. దీని ప్రధాన ఉద్దేశం ఈరోజు మనం దీని ద్వారా ఎన్ని పనులు చేయించుకోవచ్చో మనకి అధికారులు కూడా చెప్పారు, మీకు కూడా తెలుసు. దీంట్లో రైతాంగానికి కావాల్సిన అన్ని పనులు కూడా దీంట్లో మనం చేసుకోవచ్చు. గ్రామాల్లో సీసీ రోడ్ల దగ్గర నుంచి, డ్రైన్స్ దగ్గర నుంచి, పొలాలకు వెళ్ళే రోడ్ల దగ్గర నుంచి కూడా చెరువులు పూడిక తీత కానీ, పంట కాలువలు బాగు చేసుకోవడం కానీ అన్నీ కూడా మనం ఈరోజు యంత్రాలు ఉపయోగించకుండా మనం ఈ నిధుల ద్వారా కూడా ఈ గ్రామాలన్నీ కూడా మనం బాగు చేసుకోవచ్చు, అభివృద్ధి చేసుకోవచ్చు. సో మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన కలెక్టర్ గారు కూడా మనకు మండలానికి 2 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా ఇచ్చారు. ఇంకా కూడా మనకి నిధులు చాలా వస్తాయి. నేను మీ అందరికీ చెప్పేది, మన గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసు, 14-19 మధ్య మనం ఎలాంటి అభివృద్ధి చేసామో నియోజకవర్గంలో అందరూ కూడా మీకు తెలుసు. కానీ గత 5 సంవత్సరాలు అభివృద్ధి పడకన పడింది. సో ఈరోజు మళ్ళా 2.5 నెలలు అయింది మన ప్రభుత్వం వచ్చి. రాబోయే 5 సంవత్సరాలు మన నియోజకవర్గ అభివృద్ధికి ఒక ప్రణాళికలు కూడా రూపొందించారు.